మా చెట్టు లాస్ట్ కొబ్బరికాయలు ఇవేనండి. అందుకని ఒలిసాను ఎలా ఉన్నాయని చెప్పేసి. ఆరు కాయలు ఉంటే ఆరు కాయలు ఒలిచిన, ఒక కాయ పగలగొట్టిన ఎలా ఉందని చెప్పేసి. కానీ బాగానే ఉంది, కాయలు అయితే మాత్రం బాగానే ఉన్నాయి. మాకు ఒక ఐదు రోజులు కొబ్బరి చట్నీకి అయితే వస్తాయి. చూస్తున్నారు కదండి మా చెట్టు కొబ్బరికాయలు ఇవైతే నేను ఒలుస్తాను. ఇది ఒక కాయ, ఇది రెండు కాయ. ఈ కాయలు ఒలవాలంటే మామూలు విషయం కదండి. కొబ్బరికాయలు పచ్చికాయలు అందుట్లో ఎట్లా మాకు బాడిసి ఉండబట్టి ఒలగలుగుతున్నా. ఇలా ఈజీగా ఒలుచుకోవచ్చు. చూస్తున్నారా ఎలా వచ్చేస్తుందో. ఇలా ఈ బాగుంటాయో బాగుండవో తెలియదు కానీ కష్టపడైతే ఒలుస్తున్నా. మాయా అబ్బా, ఇది మాత్రం చాలా ఇబ్బంది పడుతుందండి. రెండు డొప్పలు సరే బాగా వచ్చినాయి కానీ మూడో డొప్ప, ఇది రెండో కాయ. కాయలు పనికి వస్తాయో తెలియదు కానీ కష్టమై ఒలవడానికి అయితే ఒలుస్తున్నా. ఇట్లా ఈ గెనుపుల దగ్గర ఇట్లా పెట్టుకో. పక్క ఎప్పుడైనా అలా ఘాట్లు పెట్టామనుకో, వెనక పక్క కూడా ఘాట్లు పెడితే త్వరగా వచ్చేస్తుంది. ఇట్లా ఇక్కడ అది వచ్చేసింది చూడండి. ఇక్కడ కూడా ఇలాగ ఇలాగ చూస్తున్నారా? ఇదో ఫస్ట్ది అయితే బాగానే వస్తుంది. ఫస్ట్ డొప్ప ఈ పీస్ అయితే బాగానే వస్తుంది. మూడో పీస్ వచ్చేసరికి కదా పని అయిపోయింది. ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నాడో బయట తిరుగుతున్నాడు, అర్థమే కావట్లేదు. పిలిచి పిలిచి నన్ను వాళ్ళు పోతుంది.
అయితే
ఏం చేస్తున్నా?
చెప్పు, ముందు పక్క రోతగా ఉంది. ముందు పక్క రోతగా ఉంటే
ఏంది మా చెట్టు లాస్ట్ కొబ్బరికాయలు మూడు కాయలు వచ్చినా ఇంకా రెండు ఉన్నాయి, చూద్దాం ఎట్టున్నాయి. కూడా పర్లే ఒక రకంగానే ఉన్నట్టుంది. ఇది నాలుగో కాయ. పిలక లేకుండా కొబ్బరికాయ వలకూడదంట, అందుకని నేను జాగ్రత్తగా పిలక పోకుండా తీసుకున్నాను ఒలుస్తున్నా. పర్లేదు మా నాలుగు కాయలు బాగానే ఉన్నాయి. మరి ఈ ఐదో కాయ ఒకటి చూద్దాం.
నేను మొదలుకుంటున్నా కానీ ఇంట్లో కొంచెం రిలాక్స్ అవ్వు.
ఉండిపో. టైం ఎంత మా?
ఒకటి నలభై మూడు.
డిమార్ట్కి పోయిద్దామా?
నేను బజార్కి ఎందుకు వెళ్దాంలే. తాళం వేసుకొని మూడు గంటలకు బయలుదేరితే ఐదు గంటలకల్లా ఊరికి వెళ్తాం.
ఊరికి వెళ్దాం కాదు, డిమార్ట్కి పోయేద్దామా అన్నా నేను.
ఈ మార్కెట్ ఎందుకే ఇంటికాడ?
ఒకసారి అట్ట పోయేద్దామా, అట్ట ఎక్కడ దాకా వచ్చాం కదా.
అబ్బా, ఎందుకు ఆడికి పోయినా డబ్బులు ఖర్చు ఏం తీసుకో.
ఏం ఖర్చు పెట్టను నేను, కట్టలు తీసుకుంటా. కట్టలు బాగాలేవు.
సరే బాబా.
ఏమి నేనేమి ఎగస్ట్రా తీసుకున్నాయా నాకు తెలుసు. ఎగస్ట్రా ఏం తీసుకోను. చూసారుగా, ఇది ఐదు కాయలు, ఇంకొక కాయ ఇదైతే ఎట్లా ఉంటుందో తెలియదు. సర్లే ఇంతవరకు.